అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ప్రవక్త మూసా అలైహిస్సలాం గారి గురించి తెలుసుకుందాం. ఈజిప్టును పరిపాలించిన ఫిరౌన్ పరమ నియంత. యాకూబ్ అలైహిస్సలాం సంతానంపై అంటే బనీ ఇస్రాయిల్పై ఫిరౌన్ అతి దారుణంగా అణిచివేతలు, అత్యాచారాలకు పాల్పడ్డాడు. వారిని పరాభవించడానికి, వారిని అన్ని విధాలుగా తొక్కివేయడానికి అతడు తనకు అందుబాటులో ఉన్న మార్గాలన్నిటినీ ఉపయోగించాడు. వారిని బానిసలుగా చేసుకున్నాడు. నామమాత్రంగా జీతభత్యాలు ఇస్తూ కొన్ని సందర్భాల్లో అసలు ఏమీ ఇవ్వకుండా వారితో బండ చాకిరీ చేయించుకునేవాడు. ఫిరౌన్ ఒంటరిగా ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడటం సాధ్యం కాదు. అతడితో పాటు అతని అనుచరులు అనేక మంది ఈ దౌర్జన్యాలలో పాలు పంచుకునేవారు. వీరంతా కలిసి అణగారిన బనీ ఇస్రాయిల్ ప్రజలపై దౌర్జన్యాల పరంపర కొనసాగించేవారు. ఫిరౌన్ దర్బారులో ఒక పూజారి చెప్పిన మాటల వల్ల ఫిరౌన్ పసిపిల్లల హత్యాకాండకు పాల్పడ్డాడు. బనీ ఇస్రాయిల్లో జన్మించే ఒక యువకుని వల్ల ఫిరౌన్కు పతనం వాటిల్లుతుందని ఆ పూజారి చెప్పాడు. ఆ మాటలు విన్న తర్వాత ఫిరౌన్ మండిపడి బనీ ఇస్రాయిల్ ప్రజల్లో ఎవరికైనా మగపిల్లవాడు జన్మిస్తే వెంటనే హతమార్చాలని ఆదేశించాడు. అంతేకాదు, బనీ ఇస్రాయిల్ మహిళలను పురుషులకు దూరం చేయాలని తన సైనికులకు చెప్పాడు. రాజుగారి ఆదేశంతో సైనికులు విచ్చలవిడిగా దుర్మార్గాలకు పాల్పడ్డారు. పసిపాపల సుకుమారమైన శరీరాల్లోకి కరవాలలను దిగేశారు. గర్భిణులపై నిఘా వేసి ఉంచడం జరిగేది. వారికి ప్రసవం అయిన వెంటనే పుట్టింది మగపిల్లవాడైతే వెంటనే హతమార్చేవారు. ఈ కాలంలో ఒక ఇస్రాయిల్ కుటుంబంలో ఒక పిల్లవాడు జన్మించాడు. అతడి పేరు మూసా. తల్లి యుకాబిద్. ఆమె రహస్యంగా పిల్లవాని ఆలనా పాలనా చూసింది. ఏదో ఒక విధంగా 3 నెలల పాటు పిల్లవానికి పాలు పట్టగలిగింది. ఆ తర్వాత తనకు దైవికంగా తోచిన భావాన్ని ఆచరణలో పెడుతూ ఆమె పసివాడిని ఒక బుట్టలో ఉంచి ఆ బుట్టను నదిలో విడిచిపెట్టింది. నైలు నదిలో ఆ విధంగా తన కుమారుణ్ణి విడిచిపెట్టిన ఆ తల్లి తన కుమార్తెతో ఆ బుట్ట ఏ దిశగా పోతుందో వెంట వెళ్ళి చూడమని చెప్పింది. ఆమె కుమార్తె నదీ తీరం వెంబడి బుట్ట ఎటు కొట్టుకుపోతున్నదో చూస్తూ వెళ్ళసాగింది. ఆ నీటి ప్రవాహం రాజభవనం ఆవరణలోని తోటలో నుంచి ప్రవహిస్తూ వెళ్ళింది. ఆమె ఆశ్చర్యంతో తన కళ్ళ ముందు కనబడిన దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయింది. ఆ ప్రవాహంలోని బుట్ట రాజభవనం వద్ద తీరానికి చేరింది. రాజసేవకులు ఆ బుట్టను, అందులో ఉన్న శిశువును చూసి శిశువును తీసుకొని ఫిరౌన్ దంపతుల వద్ద వెళ్ళారు. ఫిరౌన్ భార్య అక్కడి మహారాణి ఆ శిశువును చూసి ముగ్ధురాలయ్యింది. అల్లా ఆమె హృదయంలో ఆ శిశువు పట్ల ప్రేమను పుట్టుకు వచ్చేలా చేశాడు.
ఆమె తన భర్తతో ఆ పసివాడిని మనం పెంచుకుందాం, మన కుమారునిలా పెంచుకుందాం అని చెప్పింది. ఫిరౌన్కు కూడా ఆ పసివానిపై అభిమానం కలిగింది. పిల్లవాడిని పెంచుకునే అనుమతి మహారాణికి ఇచ్చాడు. మూసా సోదరి రాజభవన ఆవరణ వదిలి బయటకు వెళ్ళే ముందే ఫిరౌన్ మహామంత్రి హమాన్ ఆమెను గమనించాడు. ఆమెను బంధించి ఫిరౌన్ వద్దకు తీసుకువెళ్ళాడు. ఆమె చాలా భయపడింది. అయినా ధైర్యాన్ని కోల్పోకుండా నిబ్బరంగా వ్యవహరించింది. రాజభవనంలో ఏం చేస్తున్నావని గుచ్చి గుచ్చి ప్రశ్నించినా ఆమె ఒక్క మాట కూడా చెప్పలేదు. ఈలోగా పసివాడైన మూసాకు పాలు త్రాగించడానికి ఆయాలను పిలవవలసిందిగా మహారాణి ఆజ్ఞాపించింది. చాలామంది ఆయాలు వచ్చారు. కానీ మూసా ఎవరి వద్ద కూడా పాలు తాగటం లేదు. మహారాణి నిరాశగా ఇంకా ఎవరైనా ఆయాలు ఉంటే పిలుచుకురమ్మని సేవకులను పంపింది. మూసా అక్క కూడా ఆందోళనగా చూడసాగింది. పసివాడైన మూసా పాలు తాగి చాలాసేపయింది. మహారాణి కూడా చాలా ఆందోళనగా ఆయాల కోసం సేవకులను పంపుతుండటాన్ని చూసిన ఆమె ధైర్యం చిక్కబట్టుకొని మహారాణితో నెమ్మదిగా ఈ శిశువుకు పాలు తాగించగల మహిళ తనకు తెలుసని చెప్పింది. నీటిలో తేలియాడే బుట్టను అనుసరించి ఎందుకు వచ్చావని వాళ్ళు నిలదీశారు. ఆ బుట్టలో ఏముందో చూడాలన్న కుతూహలంతో వచ్చానని చెప్పిందామె. ఆమె చెప్పిన సమాధానం నమ్మశక్యంగానే వారికి కనబడింది. అయితే వెంటనే వెళ్ళి ఈ శిశువులకు పాలు పట్టగలిగిన తల్లి కూడా తీవ్రమైన దుఃఖంతో ఎదురు చూస్తోంది. పసివానికి ఏమైందో అన్న ఆందోళనతో ఎదురు చూస్తోంది. ఇంటికి తిరిగి వచ్చిన కూతురు తల్లికి తాను చూసిన విషయాలతో పాటు రాజభవనం నుంచి వచ్చిన ఆదేశాన్ని, శుభవార్తను తల్లికి తెలిపింది.
పిల్లవాడు క్షేమంగా ఉన్నాడు. పిల్లవానికి పాలు పట్టడానికి రాజభవనానికి రమ్మని తల్లికి ఆదేశం వచ్చింది. ఆమె తక్షణం పరుగు పరుగున రాజభవనానికి చేరుకున్నది. ఎవరి పాలు తాగని శిశువు ఆ మహిళ పాలు పట్టగానే తాగటం చూసి ఫిరౌన్ ఆశ్చర్యంగా ఎవరు నువ్వు అని అడిగాడు. ఈ శిశువు ఎవరి పాలు తాగలేదు, కానీ నువ్వు పాలు పట్టగానే తాగుతున్నాడు అంటూ నిలదీశాడు. ఆమె నిజం చెప్పినట్లయితే ఫిరౌన్కు ఆ పిల్లవాడు ఇస్రాయిల్ జాతి వాడని తెలిసేది. వెంటనే హతమార్చి ఉండేవాడు. కానీ అల్లాహ్ ఆమెకు సమాధానం ఇచ్చే స్థైర్యాన్ని ప్రసాదించాడు. ఆమె ఫిరౌన్కు జవాబిస్తూ, దేవుని దయ వల్ల పాలు చాలా తీయగా ఉంటాయి, అందువల్ల ఏ శిశువైనా నా పాలు తాగుతాడు అంది. ఈ జవాబు ఫిరౌన్కు సంతృప్తినిచ్చింది. ఆ రోజు నుంచి ఆమెను మూసాకు పాలు పట్టే ఆయాగా రాజభవనంలో నియమించడం జరిగింది. ఆమె తన పిల్లవాడిని అక్కడ చాలా కాలం కనిపెట్టుకు ఉన్నది. పిల్లవాడు పెరిగి పెద్దయిన తర్వాత, పాలు తాగటం మానేసిన తర్వాత అప్పుడప్పుడు వచ్చి పిల్లవాడిని చూసి వెళ్ళే అనుమతి ఆమెకు లభించింది.
రాజభవనంలో మూసా ఒక రాకుమారుని మాదిరిగా పెరిగారు. అల్లా మూసా అలైహిస్సలాంకు మంచి ఆరోగ్యం, శారీరక బలం, వివేకం, విజ్ఞానాలు ప్రసాదించారు. బలహీనులు, అణగారిన వారు రక్షణ కోసం, న్యాయం కోసం ఆయన వద్దకు వచ్చేవారు. ఒకరోజు రాజధాని నగరంలో ఇద్దరు పోట్లాడుకోవడాన్ని ఆయన చూశారు. ఒక ఈజిప్టు వ్యక్తి ఒక బనీ ఇస్రాయిల్ వ్యక్తిని కొడుతున్నాడు. మూసా అలైహిస్సలాంను చూసిన ఇస్రాయిల్ వ్యక్తి సహాయం కోసం వేడుకున్నాడు. మూసా అలైహిస్సలాం ఈ తగాదాలలో జోక్యం చేసుకున్నారు. మాటా మాటా పెరిగింది. పట్టరాని ఆగ్రహంతో musa alaihis salam ఈజిప్టు వ్యక్తిని బలంగా కొట్టారు. ఆ దెబ్బకు వాడు అక్కడికక్కడే మరణించాడు. తన తల్లి ఒక హత్య జరిగిందని, ఒక మనిషి తన వల్ల మరణించాడని గ్రహించిన మూసా అలైహిస్సలాం చాలా బాధపడ్డారు. ఆయన అల్లా క్షమాభిక్ష వేడుకున్నారు. చంపాలన్న ఉద్దేశం తనకు లేదని, యాదృచ్ఛికంగా హత్య జరిగిందని అల్లాకు మొరపెట్టుకున్నారు. అల్లా ఆయన్ను క్షమించాడు. మూసా అలైహిస్సలాంకు మనసులో ఒక విధమైన సంతృప్తి వంటి భావం కలిగింది. ఆ పిదప మూసా అలైహిస్సలాం ఇతరుల పట్ల అత్యంత సహనాన్ని చూపడం ప్రారంభించారు. మరుసటి రోజు అదే బనీ ఇస్రాయిల్ వ్యక్తి మరో వ్యక్తితో మాట్లాడుతూ కనపడ్డాడు. మూసా అలైహిస్సలాం అతని వద్దకు వెళ్ళి, నువ్వు చాలా తంపులమారిలా ఉన్నావే, ప్రతిరోజు ఎవరితో ఒకరితో పోట్లాడుతుంటావా అన్నారు. మూసా తనను కూడా కొడతారేమో అని బనీ ఇస్రాయిల్ వ్యక్తి భయపడ్డాడు. నన్ను కూడా చంపుతావా మూసా అని అరిచాడు. ఒక ఈజిప్టు వాడిని చంపితే మరణశిక్ష పడుతుందని, చట్టం ఆ విధంగా ఉందని మూసాకు తెలుసు. రాత్రి చీకటిలో మూసా నగరాన్ని విడిచి వెళ్ళిపోయారు. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా.